ఉమ్. కదిరి పట్టణ ప్రజలకి నమస్కారములు. ఉమ్. ఇసాక్ శారీ సెంటర్ ముందు మేము ఉండిన తాన నుంచి మార్చబడినది. బాబా ఎలక్ట్రానిక్ పక్కలోకి వచ్చినాము. వెరైటీస్ చూపిస్తాను చూడండి. ఇదండి. చూడండి, ఇది కొత్త వెరైటీస్ అన్నీ వచ్చినాయి. ఈ మిక్స్లో వచ్చింది. హోల్సేల్ రేట్కే ఇస్తాము, ఆరు వందల తొంభై రూపాయలు. ఇది అంత ఫ్యాన్సీ ఐటము, జూట్లో ఫ్యాన్సీ ఇది. దీనిలో కలర్స్ సిక్స్ కలర్స్ వస్తాయి. ఉమ్. ఇది ఫ్యాన్సీ ఆరు కలర్ మ్యాచింగ్, కొత్త ఐటమ్ ఇది. ఉమ్. దీనిలో వచ్చి బ- ఇది బనారస్ ఐటము, వారణాసి. ఇది ఆరు తొంభై నుంచి మీకు ఇంచుమించు పదహైదు వందలు, పదహారు వందలు, రెండు వేల వరకు ఉన్నాయి ఐటమ్. అంతా యూనిక్ ఐటమ్, కొత్త ఐటమ్ అన్ని. ఇది చూడండి, మీకు హోల్సేల్ రేట్కి సెట్ రేట్ వచ్చి ఐదు వందల అరవై రూపాయలు హోల్సేల్లో పడుతుంది ఇది. ఇవి వర్క్ ఐటమ్ మిక్స్. ఏమంటే సెట్ తీసుకుంటే మీకు సెట్ రేట్ ఒక రేట్ పడుతుంది. ఇదంతా full fancy item, heavy item, వెయ్యి పైన చిల్లరది ఇది. మీకు వచ్చి ఏడు తొంభై పడుతుంది సెట్ రేటు. ఇవి వచ్చి జరీమా ఫ్యాషన్ డ్రెస్సులు ఇవి. దీనిలో వచ్చి మీకు స్టార్టింగ్ రెండు వందల ఎనభై రూపాయల నుంచి ఇంచుమించు వచ్చి ఆరు వందలు, ఏడు వందల యాభై రూపాయల వరకు ఉన్నాయి. ఆల్ వెరైటీస్ చూపిస్తాను, ఇది కూడా చూడండి. దీంట్లో కూడా శారీస్లో అన్ని సెట్ వైజ్ ఇట్లా వస్తాయి. కలర్ మ్యాచింగ్ నాలుగు వస్తుంది, కొన్ని వచ్చి ఆరు వస్తాయి, కొన్ని వచ్చి ఎనిమిది వస్తాయి. సెట్ తీసుకుంటే నేను చెప్పిన రేట్ అది ఆరు వందల ఏడు వందల తొంభై రూపాయలు పడుతుంది. చూడండి, ఇవి కూడా మిక్స్ ఐటము. ఇదంతా వెయ్యిన్ని పైన ఐటమ్ ఇది. మీకు హోల్సేల్ సెట్ తీసుకున్నారంటే మినిమం అంటే ఆరు పీసులు తీసుకుంటే మీకు ఇంచుమించు ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఫుల్ ఫ్యాన్సీ ఐటమ్, బాగుంది ఐటమ్. ఇవన్నీ దీనిలో ఇట్లా కలర్ మ్యాచింగ్ వస్తాయి. ఇవన్నీ కలర్ మ్యాచింగ్. డిజైన్స్ అయితే సూపర్ హిట్ డిజైన్స్. ఇవన్నీ చూడండి, వెరైటీస్ చాలా బాగుంటాయి. చాలా ఫ్యాన్సీ క్లాత్. ఇవన్నీ కలర్ మ్యాచింగ్.
ఇది బ్రాసో మిక్స్ ఐటమ్, మూడు వందల యాభై రూపాయల ఐటమ్. మీకు హోల్సేల్ రేట్లో రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. చూడండి, దీనిలో మీకు స్మూత్ ఐటమ్ కావాలంటే నూట ఎనభై రూపాయల నుంచి దొరుకుతుంది నా దగ్గర. నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు యాభై ఇలా రకాలు ఐటమ్ని బట్టి రేట్ ఉంటుంది. అన్ని హోల్సేల్ ప్రైజులకే దొరుకుతుంది. ఇవన్నీ ఇట్లా మిక్స్ ఐట మిక్స్ ఉంటాయి ఐటాలు. ఇవన్నీ ఫుల్ ఫ్యాన్సీ ఐటాలు ఉంటాయి చూడండి. ఇవన్నీ ఓ దగ్గర రేటు ఇవన్నీ ఇవే ఐటాలు. టూ ఫిఫ్టీ నుంచి దీనిలో రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయల నుంచి దొరుకుతుంది ఐటమ్. ఇలా ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటాలు ఉంటాయి. ఇలా కలర్ చార్ట్ ఉంటుంది. ఆరు పీసులు, కొన్ని ఎనిమిది పీసులు, కొన్ని నాలుగు పీసులు, ఇట్లా డిజైన్ వైజ్ ఉంటుంది. ఈ ఐటమ్ చూడండి బాగుంది. క్యాట్లాగ్ ఇది కూడా కొత్త ఐటము, బాగుంది ఐటమ్. దీనిలో బాక్స్ ఐటమ్ వచ్చి నాకు నాలుగు వందలు, నాలుగు వందల ఇరవై రూపాయల నుంచి నాలుగు ఎనభై, ఐదు వందల వరకు ఉంటుంది. క్యాట్లాగ్ క్యాట్లాగ్ కలర్ కలర్ అని కాదు. ఇట్లా క్యాట్లాగ్స్లో ఎనిమిది పీసులు వస్తాయి. కాంబో తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైస్కి ఇస్తాము. వెరైటీస్ అయితే దండిగా ఉండవు, షాప్కి విజిట్ చేయండి. ఇవన్నీ చూడండి వెరైటీ డ్రెస్సులు డ్రెస్సులు శారీస్, కొత్త కొత్త ఐటాలు వచ్చినాయి. కొత్త షాప్కి విజిట్ చేయండి. మీకు రేట్లు అయితే రీజనబుల్ రేట్లే. ఏమంటే ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుంచి మా షాపు జరుగుతూ ఉంది. ఏమి ఇప్పుడు ఏమంటే షాప్ మార్చబడినది, కొత్త బిల్డింగ్లో మా ఓన్ షాప్లో వచ్చినాము. చూడండి ఐటాలు అంటే అన్ని కొత్త కొత్త ఐటాలు ఉన్నాయి. మీకు ఆఫర్ రేట్లకే పడతాయి. ఏయ్ ఆఫర్ రేట్లకి పడతాయి. అన్ని అన్ని యూనిక్ ఐటాలే బాగున్నాయి, కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయి. ఒకరు వచ్చి చూడండి, షాప్కి విజిట్ చేయండి. మేము ముందు వచ్చి బాషా ఎలక్ట్రానిక్ ముందర ఉంటుంది. ఆ పాత షాప్ నుంచి ఇక్కడ బాబా ఎలక్ట్రానిక్ పక్కలోకి వచ్చినాము. మార్చబడిన షాపు. కనీసం అంటే ఆడ నుంచి ఒక ఇరవై ఐదు ముప్పై షాపుల తర్వాత ఇక్కడ వస్తుంది. కొత్త షాప్లోకి వచ్చినాము. Baba electronic beside, Baba electronic beside వచ్చినాము. అట్లా ఎవరన్నా అడ్రస్ తెలియని వాళ్ళు అయితే ఫోన్ నెంబర్ ఇస్తాను, ఫోన్ చేసి రావచ్చు. నెంబర్ కూడా nine nine double four double zero four six seven four two. ఇంకో number nine zero five nine zero double eight double eight seven.
Phone number ఇంకో phone number nine zero five nine zero double eight double eight seven.